నమస్తే, SR7TV news కి స్వాగతం. హైదరాబాద్ లోని శ్రీ త్యాగరాయ గాన సభలో శ్రీ వైష్ణవి గాన స్వరాంజలి ఈవెంట్స్ బ్యానర్ నూతనంగా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథులుగా కళారత్న కళాసేవ అవార్డు గ్రహీత వడ్లకొండ వెంకట్రావు, యాంకర్ సీనియర్ గాయని నళిని శ్రీదేవి, అమృత శ్రీ వర్షిణి, సాంస్కృతిక సేవా సంస్థ అధ్యక్షులు, singer organiser Swarashri doctor P Kondalarao, music director Srinivas, anchor singer Firoz, singer Ahmed తదితరులు పాల్గొన్నారు. ముఖ్య అతిథి వెంకట్రావు మాట్లాడుతూ మన కళలు, సాంస్కృతిక సాంప్రదాయాలు ఎప్పటికీ మర్చిపోవద్దని, ఇటువంటి కార్యక్రమాలు మనసుకు ఉల్లాసాన్ని, ఆనందాన్ని ఇస్తాయని, ప్రతి ఒక్కరూ కళలు, కళాకారులను ప్రోత్సహించాలని కోరారు. ఆర్గనైజింగ్ సింగర్ జయలక్ష్మి మాట్లాడుతూ తమ కుటుంబ సభ్యులు, అతిథులు, సింగర్స్ మధ్యలో తన పుట్టినరోజు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు, శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో శివరాత్రి సందర్భంగా శ్రీనివాస్ సంగీతం సమకూర్చిన జయలక్ష్మి శోభన్ గాయని గాయకులుగా ఆలపించిన మల్లన్న మల్లన్న పాట ఆవిష్కరించడం జరిగింది. మెరుపుగా సీనియర్ గాయని నళిని శ్రీదేవి స్వర శ్రీ డాక్టర్ కొండలరావు ఆలపించిన గోపమ్మ చేతిలో గోరుముద్ద అనే సినీ గీతం శ్రోతలను ఎంతగానో అలరించింది. హాల్ మొత్తం చప్పట్లతో మారుమోగింది. కార్యక్రమంలో కుటుంబ సభ్యులతో పాటుగా గాయని గాయకులు తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7TV news reporter P Kondalarao.
మా అయ్యా.
నీకు వేల వేల దండాలు మా అయ్యా.
ఒక్కసారి వచ్చిపో మా అయ్యా, నీకు ఘనమైన విందులు మా అయ్యా.
ఒక్కసారి వచ్చి పో మా అయ్యా, నీకు ఘనమైన విందులు మా అయ్యా.
మల్లన్నో మల్లన్న నీకు
మెయిన్ వాయిస్ లో మీరు వింటున్న పాట అభినవ కళాకారుడు గాయకుడు శోభన్, జయ శోభన్ యుగళంగా పాడారు.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए। Happy birthday to you, happy birthday to.